Hello friends, welcome to my channel. ఈరోజు నేను మీకు కాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను రండి. దానికి నేను 3-4 కాకరకాయలు తీసుకున్నాను. దీన్నంతా సన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలండి. గింజలు తీయాల్సిన అవసరం లేదు. ఇన్ కేసు గింజ లోపల పండిపోయి ఉంటే దాన్ని తీసేసేయండి. మిగతావంతా అలానే వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను తర్వాత కడాయిలోకి ఆయిల్ ఏమీ లేకుండా అలానే కాకరకాయలు వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. ఇది సగము అలానే ఫ్రై అయిపోవాలి, అప్పుడు కమ్మగా ఉంటుంది కాకరకాయ అనేది. నిదానంగా లో ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేస్తున్నాను. ఇది టైం తీసుకుంటుందండి, ఒక 10-15 మినిట్స్ వరకు నేను ఇలానే ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, బ్రౌనిష్ కలర్ వరకు వేగింది. దీన్ని సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. తర్వాత పోపు పెట్టాను. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసి మళ్ళీ సేమ్ దీంట్లోకి ఇది కాకరకాయలని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. తర్వాత ఇమ్మీడియట్గానే ఒక ఆనియన్ను, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ను, ఒక టమాటో వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే బాగా దీన్ని ఆయిల్లోనే మగ్గనిద్దాము. దీనికి వాటర్ అంతా యాడ్ చేసేది ఏం వద్దండి, ఆయిల్లోనే ఫ్రై చేస్తే సరిపోతుంది. ముందుగా మనము ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆల్మోస్ట్ హాఫ్ వరకు ఇది అయిపోయి ఉంటుంది. దీనికి తగినంత సాల్ట్ వేరే వేసేసుకుందాం, అప్పుడు ముక్కలకి బాగా సాల్ట్ పడుతుంది. ఇలానే లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోవాలి. నేను మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఇది ఉడికింది. ఇప్పుడు ఇంకా అయితే బాగా ఫ్రై అయిపోయిందండి. దీనికి ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకుందాము. ఇలా చేయడం వల్ల చేదు కూడా ఏమి ఉండదండి. అందరూ అయితే పసుపు సాల్ట్ మిక్స్ చేసి తర్వాత జ్యూస్ పిండేసి చేస్తారు. నేను అవంతా ఏం చేయను, డైరెక్ట్గా అలానే చేస్తాను. ఇదిగోండి, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఇది ఉడికిందా లేదో చూద్దాం రండి. ఇదిగోండి, ఉడికిపోయింది బాగా. ఇప్పుడు నేను శనగ్గింజలు పొడి చేసి పెట్టుకున్నాను, కారం శనగ్గింజలు పొడి, దాన్ని వేసుకుంటున్నానండి. మీకు ఈ పొడి ఎలా చేయాలో చూపిస్తానని చెప్పాను, నెక్స్ట్ వీడియో చేస్తానులేండి. అంతే అండి. దీన్ని మిక్స్ చేసేసి కాసేపు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసామంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్స్ చేయండి, ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసుకుని, ఇన్ కేస్ సబ్స్క్రైబ్ చేయకపోతే. Thank you for watching.